ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కేంద్రం శుభవార్త చెప్పింది. ఏపీలో వెనుకబడిన జిల్లాలకు గ్రాంట్ విడుదల చేసింది. రెండు వేల వంద కోట్లు ఇవ్వాలని నీతి ఆయోగ్ ప్రతిపాదించగా జిల్లాకు మూడు వందల కోట్ల చొప్పున ఏడు జిల్లాలకు కేంద్రం సాయం అందించింది. ఏడు జిల్లాలకు పదిహేడు వందల యాభై కోట్లు విడుదల చేసినట్లు కేంద్ర సహాయ మంత్రి పంకజ్ చౌదరి తెలిపారు. కాగా నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఏపీ తరపున పలు ప్రతిపాదనలు చేశారు. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య విధానంతో దేశం ఎలా లబ్ధి పొందుతుందో అని పేర్కొన్నారు. ఈ విధానంతో పేదరిక నిర్మూలన సాధ్యమవుతుందని వివరించారు. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య విధానంతో దేశం ఎలా లబ్ధి పొందుతుందని పేర్కొన్నారు. ఈ విధానంతో పేదరిక నిర్మూలన సాధ్యమవుతుందని వివరించారు. దేశంలో తొలి పది శాతం మంది సంపన్నులు నిరుపేదలుగా ఉన్న ఇరవై శాతం మందిని దత్తత తీసుకుని వారి అభివృద్ధికి కృషి చేయాలని పేర్కొన్నారు. వికసిత్ భారత్ ప్రయాణంలో భాగస్వామి కావడానికి ఏపీ ఎంతో ఆసక్తితో ఎదురుచూస్తోందని అన్నారు. నదుల అనుసంధానం, గ్రామీణ ప్రాంతాల నుంచి అన్ని చోట్లకు రహదారులు ఉండాలని అన్నారు. రైతులు ఆదాయాన్ని పెంచాలని అన్నారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడానికి వీలుగా నదుల అనుసంధానం చేయాలని పేర్కొన్నారు. పోర్టులు, ఎయిర్పోర్టులు, రైల్వే స్టేషన్లకు రహదారుల్ని అనుసంధానం చేస్తే రవాణా చాలా సులభతరమవుతుందని అన్నారు. తయారీ రంగంలో ప్రపంచ స్థాయి ప్రమాణాలకు చేరే సామర్థ్యం భారత్ కుందని చెప్పారు. హరిత ఇంధనం, గ్రీన్ హైడ్రోజన్కు ప్రాధాన్యమిస్తే పెట్రోల్, డీజిల్ వినియోగం తగ్గుతుందన్నారు. కేంద్రం విడుదల చేసిన గ్రాంట్తో రవాణా మార్గాలు మెరుగుపడే అవకాశం ఉంది.